హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వికోట పట్టణంలో ప్రముఖ రచయిత భక్త కనకదాసు వారి విగ్రహ ప్రతిష్టాపన ఘనంగా జరుగుతుంది. ర్యాలీ కూడా జరిగింది. భక్త కనకదాసు వారి అసలు పేరు తిప్పయ్య నాయకుడు. వీరు కురబగౌడ కుటుంబంలో జన్మించారు. భక్త కనకదాసు వారి యొక్క గురువు వ్యాసరాయలు. వ్యాసరాయలు శ్రీకృష్ణదేవరాయలు యొక్క గురువు. వ్యాసరాయలే భక్త కనకదాసుకు కనకదాసు అని పేరు పెట్టింది. అసలు పేరు తిప్పయ్య నాయకుడు. ఇతను మొదట సైనిక అధ్యక్షులుగా, కనకాధ్యక్షులుగా ఉన్నారు. అక్కడ యుద్ధంలో ప్రమాదం జరిగి ప్రాణాపాయంతో బయటపడిన తర్వాత సాధారణ ప్రజలకు అర్థమయ్యే విధంగా రచనలు చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మునిపై అమితమైన భక్తితో ఉడిపి శ్రీకృష్ణునికి ప్రియ భక్తునిగా ఉన్నారు. తూర్పు వైపున ఉన్న శ్రీకృష్ణుని విగ్రహం ఉడిపిలో పడమర వైపు తిరిగిన సంఘటన భక్త కనకదాసు భక్తి పారవశ్యానికి మెచ్చి పడమర వైపు తిరిగారు. వికోట పట్టణంలో భక్త కనకదాసు వారి యొక్క విగ్రహ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఓం శ్రీ భక్త కనకదాసయే నమః. శ్రీకృష్ణునిపై అమితమైన భక్తితో ఎన్నో రచనలు, ఆధునిక విషయాలపై రచనలు ఈ స్వామివారు చేశారు. 524వ బర్త్.